హీరో శ్రీకాంత్ కుమారుడు రోషన్ ప్రధాన పాత్రలో నటిస్తున్న ఛాంపియన్ నుంచి ఫస్ట్ సింగిల్ గిరాగిరా విడుదలైంది. మిక్కీ జే మేయర్ స్వరాలు, రామ్ మిరియాల గానం, కాసర్ల శ్యామ్ సాహిత్యం ఈ గ్రామీణ సాంగ్ కి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. చిత్రంలో రోషన్ ఫుట్బాల్ ప్లేయర్గా కనిపిస్తుండగా, హీరోయిన్ అనస్వర రాజన్ తాళ్లపూడి చంద్రకళగా పరిచయమవుతోంది. గ్రామీణ నేపథ్యంతో తెరకెక్కుతున్న ఈ పీరియాడిక్ స్పోర్ట్స్ డ్రామా క్రిస్మస్ కానుకగా డిసెంబర్ 25న విడుదల కానుంది. సీనియర్ నటుడు శ్రీకాంత్ తనయుడిగా టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చి హీరోగా నిలదొక్కునేందుకు ప్రయత్నిస్తున్నాడు మేక రోషన్. పెళ్లి సందడితో మంచి గుర్తింపు తెచ్చుకున్న అతడు నటనలో మెరుగులు దిద్దుకుంటూ క్రమంగా ప్రేక్షకుల దృష్టిని ఆకర్షిస్తున్నాడు. ఇప్పుడు ఆయన కెరీర్లో కీలక అడుగుగా భావిస్తున్న పీరియాడిక్ స్పోర్ట్స్ డ్రామా ఛాంపియన్ భారీ అంచనాల నడుమ తెరకెక్కుతోంది. ఈ సినిమాలో ఫుట్బాల్ ప్లేయర్గా రోషన్ నటించడం ఆసక్తిగా మారింది. ప్రదీప్ అద్వైత్ దర్శకత్వంలో రూపుదిద్దుకుంటున్న ఛాంపియన్ చిత్రాన్ని Swapna cinemas, Zee studios, Anandi art creations సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. ప్రస్తుతం షూటింగ్ చివరి దశలో ఉంది. డిసెంబర్ 25న క్రిస్మస్ కానుకగా ఈ సినిమాను విడుదల చేయాలని మేకర్స్ లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇప్పటికే విడుదలైన టీజర్ ప్రేక్షకుల్లో మంచి క్యూరియాసిటీని రేపింది. పీరియాడిక్ వాతావరణం, గ్రామీణ నేపథ్యం, స్పోర్ట్స్ ఎమోషన్స్ అన్నీ కలిసి ఈ సినిమా యూత్ మరియు ఫ్యామిలీ ప్రేక్షకులను బాగా ఆకట్టుకునేలా కనిపిస్తోంది. తాజాగా మూవీ టీమ్ ఫస్ట్ సింగిల్ను విడుదల చేసింది. గిరగిర గిరగింగిరా గిరే అనే ఈ గ్రామీణ మట్టివాసనతో నిండిన పాట మట్టిలో పెరిగిన మనుషుల నైజం, వారి రోజువారీ జీవితాలను సహజంగా చూపిస్తోంది. ప్రముఖ సంగీత దర్శకుడు మిక్కీ జే మేయర్ ఈ సాంగ్కు స్వరాలు సమకూర్చగా, రామ్ మిరియాల తనదైన భిన్నమైన ఫోక్ స్టైల్తో పాటకు ప్రాణం పోశాడు. కాసర్ల శ్యామ్ రాసిన సాహిత్యం గ్రామీణ వాతావరణాన్ని అచ్చుగుద్దినట్టు ప్రతిబింబించింది. ఎర్ర ఎర్ర బొట్టు దిద్ది వెండి మేఘం మెరిసిందే, పచ్చ చీర కట్టి పంటచేనే మురిసిందే అంటూ ప్రారంభమయ్యే ఈ పాట హీరోయిన్ను పరిచయం చేసే సాంగ్గా వచ్చింది. ఈ చిత్రంలో మలయాళ యువ నటి అనస్వర రాజన్ తాళ్లపూడి చంద్రకళ అనే గ్రామీణ అమ్మాయి పాత్రలో కనిపించనుంది. ఆమె అందం, గ్రేస్ గ్రామీణ వాతావరణంతో బాగా కలిసిపోవడంతో పాటకు అందమైన కోణం జత అయింది. ఆమె కనిపించే ప్రతి షాట్లో ఒక పల్లెటూరు అందం స్పష్టంగా కనిపించడం ప్రేక్షకులను ఆకర్షిస్తోంది. ఆట సందీప్ రూపొందించిన కోరియోగ్రఫీ కూడా పాటకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కాసర్ల శ్యామ్, రామ్ మిరియాల కాంబినేషన్ ఎప్పుడూ ప్రేక్షకుల్లో ప్రత్యేక ఆసక్తి రేపుతుంది. వీరిద్దరి కలయికలో వచ్చిన పాటలు సహజత్వం, మట్టి మనుగడను ప్రతిబింబిస్తూ హిట్ అవుతుంటాయి. దసరా సినిమాలోని చమ్కీలా అంగీలేసి, బలగంలోని ఊరు పల్లెటూరు పాటలు జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకుని వారి స్టైల్కు ప్రత్యేకమైన మార్క్ సెట్ చేశాయి.
ఇదే సరళిలో ఛాంపియన్ ఫస్ట్ సింగిల్ కూడా ప్రేక్షకుల మనసుల్లో చోటు దక్కించుకునేలా కనిపిస్తోంది.